Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో ఒక స్పెషల్ అనమాట. ఏంటి అంటే కోడిగుడ్డు కారం. అయితే మా దివ్య రెడీగా ఉంది కోడిగుడ్డు కారం చేసి చూపించడానికి. తను అందనమాట, ఈరోజు భోజనంలోకి ఫస్ట్ అంది కోడిగుడ్డు కారం చేస్తాను మేడం గారు అని అంటే నేను అన్నాను, అయితే అది వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళకు కూడా చూపిద్దాం మన ఫ్రెండ్స్ అందరికీ అన్నాను. రండి దివ్య దగ్గరికి వెళ్ళిపోదాం, తను ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టుకుంది, ఏమేమి కావాలి చూద్దాం రండి. హాయ్ దివ్య, ఎలా ఉన్నావు?
హాయ్ అండి మేడం గారండి, చాలా బాగున్నానండి.
ఓకే, మరైతే నువ్వు కోడిగుడ్డు కారం అన్నావు కదా.
అవునండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అంటారండి దీన్ని, వెల్లుల్లి కారం అంటారు.
ఓహో, కోడిగుడ్డు వెల్ ఓకే ఓకే, దానికి ఏమేమి కావాలో చెబుతావా?
ఎగ్స్ అండి, ఉప్పు అండి, కారం, పసుపు అండి, నూనె, తాలింపు దినుసులండి, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకండి.
ఓకే, అయితే కోడిగుడ్లు ముందే ఉడకబెట్టుకున్నావు.
కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి కావాల్సిన ఐటమ్స్. ఉడకబెట్టుకొని చాకుతో ఇలా కాట్లు పెట్టానండి నేను ముందుగానే.
ఓకే, ముందే ఘాట్లు కూడా పెట్టేసుకున్నావు.
కాట్లు కూడా పెట్టుకున్నాను.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఇది ఆయిల్ వేడి రెడీగానే పెట్టేశానండి.
ఓహో, రెడీగానే ఆయిల్ కూడా పెట్టేసుకున్నావు, వేడెక్కింది.
ఆయిల్ కూడా పెట్టాను. అవునండి, పసుపు దీంట్లో కొద్దిగా వేసుకోనండి. ఈ ముందే వేపుకుందామండి.
దివ్య
ఈ ఎగ్స్ ఎగుతూ ఉంటాయండి. ఈలోగా మనం వెల్లుల్లి కారం మిక్సీ పట్టుకుందామండి.
ఓకే, ఇప్పుడేంటి?
ఇప్పుడు మిక్సీలో ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టుకుందామండి వెల్లుల్లి కారానికి.
ఓహో,
సాల్ట్ అండి, దీంట్లోనే జీలకర్ర అండి కొద్దిగా. ఇది మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ చేద్దామా
మిక్సీ వేసుకుందామండి ఇంతవరకు.
దివ్య?
మేడం గారండి, ఇది మిక్సీ పట్టానండి. ఉల్లిపాయ, ఎల్లిపాయ, కారం, ఈ జీలకర్ర వేసేసి ఉప్పు వేసేసి మిక్సీ పట్టాను, పేస్ట్ అది.
ఓకే, జీలకర్ర. ఓకే, ఇప్పుడు ఈ కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి, అదే ఏగిపోయినాయి.
ఈ ఎగ్ అవునండి, వేయించి వేయించానండి ఇవి ఆయిల్లో.
తీసేస్తున్నావా? ఇక చాలు, అట్లా చాలు, ఇంకెక్కువ వేగొద్దు.
వేగద్దండి, చాలు.
ఎక్కువ వేగినా రబ్బర్ లాగా ఉంటుంది కదా.
బాగా బాగా అవునండి.
అవును.
నూనె వేడెక్కిందండి. దీంట్లోనే ఆవాలు కొద్దిగా వేసానండి, జీలకర్ర వేసానండి కొద్దిగా, అట్లనే రెండు ఎండుమిర్చి అండి.
దీంట్లో మనం పేస్ట్ పట్టింది అన్ని దీంట్లోనే వేసుకోవాలి. పసుపు ముందే వేసాం కదండి, ఇంక అక్కర్లేదులేండి.
ఇది బాగా ఎర్రగా వేయించుకోవాలా?
వేగాలండి. కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన దాకా ఈ పచ్చితనం పోవాలండి. ఉల్లిపాయది పచ్చివాసన లేకుండా
ఓకే, ఒక ఐదు నిమిషాలన్నా పట్టుద్ది.
ఒక ఐదు నిమిషాలు
దివ్య,
మేడం గారండి ఇలా వేయించుకోవాలండి. చట్నీ ఇది మనం మిక్సీ పట్టుకుని తాలింపు చేసాం కదా, ఉల్లిపాయ వెల్లుల్లి కారాన్ని కారం కూడా వేసిందండి.
ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కారం కూడా వేసింది. ఓకే.
ఇట్లా ఏగనీయాలండి. వేగిన తర్వాత ఈ ఎగ్స్ మనం ముందుగా వేయించుకొని ఉన్నాయి కదండి, ఇవి దీంట్లో వేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఇట్లా దీంట్లో ఉంచేసి ఒక అర టీ గ్లాసు వాటర్ పోసుకోవచ్చండి దీంట్లో, కొద్దిగంత వీటికి పట్టడానికి.
ఓహో, అంటే కొంచెం కారం పట్టడానికి వాటికి, కోడిగుడ్లు కారం పట్టాలి కాబట్టి కొంచెం నీళ్లు పోస్తావు.
అవునండి, కొద్దిగా కొద్దిగా వాటర్ వేయాలి.
చాలా
సరిపోద్దండి. కొద్దిగా ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి ఇంకా కట్టేయటమండి దీన్ని. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని అంతేనండి.
అంతే.
ఇది అవునండి.
సర్వింగ్ బౌల్లో తీసుకోవటమే. మరి దివ్య మన కోసం చక్కగా కోడిగుడ్డు కూర చేస్తుంది, తిందామా? దివ్యాని రమ్మని మందామా? అయిపోయిందా అని. ఓకే ఓకే దివ్య అయిపోతే వచ్చేసేయమ్మా, మాకు కాఫీ గాడు చూడు అసలు
వస్తున్నానండి.
అయిపోయిందా?
అయిపోయిందండి.
ఇవాళ లతాతో కూడా టేస్ట్ చూపిద్దాము. లతాకు కూడా. అబ్బో కాలుతుంది, ఎట్టిచ్చేలే, నీకు కాలట్లేదా? ఉండరు, వేడిగుంది, పట్టుకో లత. ఇవాళ టేస్ట్. ఓహో
ఈరోజు టేస్టా? ఈరోజు సాటర్డే అని నాకు టేస్ట్ చూపించుదాం అనుకున్నారా?
అవునా,
ఎప్పుడు మీరే చూసేసి.
సరే నేను స్పూన్తో తీసుకుంటాను, మీకు పెట్టుకుని తింటున్నానా చెప్పి ఇట్లా అంతే, ఇక అంతే. ఎప్పుడు వాళ్ళకి పెడతాను, ఇవాళ మీకు అనమాట. కారం అంటే కారం మాత్రం ఉండాలి,
రైస్లో సరిపోద్దండి.
అంటే కారము అన్నాం కాబట్టి ఆ మాత్రం కారం ఉండాలి. అయితే ఇది మాత్రం బ్యాచిలర్ కారం అని కదా, అందుకని మాట కూడా రావట్లేదు అనమాట. అయితే బాగుంది, కారం అయితే అయింది కానీ బాగుంది. కారం అన్నప్పుడు కారం అన్నప్పుడు కారమే.
అన్నంలోకి సరిపోద్దేమో.
ఇది మాత్రం బ్యాచిలర్స్కి బాగా అంటే బాగా సూట్ అవుద్ది అనమాట. ఎందుకు అని అంటే తొందరగా అయిపోయిందండి, చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. మీకు బాగా ఉపయోగపడు ఉపయోగపడుద్దండి బ్యాచిలర్స్ అందరికీ కూడా. చాలా thanks దివ్య. పాపం వాళ్ళు కూడా బ్యాచిలర్స్ కూడా మన వీడియో చూశారు అంటే వాళ్ళు ఇది మాత్రం కంపల్సరీ కదా, చాలా ఈజీ.
ఓకే అండి, చేసుకుంటారు.
నువ్వు కూడా చూసావు కదా.
అవును.
ఓకే, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ అమ్మాయికి పాపం కామెంట్ పెట్టండి.
మీకు నచ్చి
ఓకేనండి, ఓకేనా? బై బై చెప్పేద్దాం. బాయ్ బాయ్ చెప్పి బాయ్.
బాయ్ బాయ్ అండి.